ఋషులతో దేవుడు మాట్లాడాడు. ఇంకొన్ని దేశాల్లో ఏదో భాష, అలాంటి భాషలో మరి దగ్గర దగ్గరగా 2024 భాషలు ఉన్నాయంట. ఎన్ని భాషలండి? 2024 భాషలు ఉన్నాయంట. ఆ భాషలన్నింటిలో పూర్వీకులతో దేవుడు ముందుగానే ఆయన ఇదిగో రక్తము చిందించబడాలి అని ఆయన మాట్లాడాడంట. హల్లెలూయా. మన దేశానికి ఉన్న ముఖ్యమైన వేదం ఏంటంటే ఋగ్వేదం అని ఉందన్నమాట. అందులో ఏముందంటే సర్వ పాపోహరణం రక్త ప్రోక్షణం అవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అంటే సర్వ పాపము పోవాలి అని అంటే పరమేశ్వరుడే తద్రక్తం అంటే తన సొంత రక్తాన్ని చిందించాలి అని మన యొక్క భారతదేశంలో ఉన్న వేదాల్లో చెప్పబడింది. మరి ఇప్పుడు మన వేదాలు మనోళ్ళు మనకు బోధిస్తారా? మన వేదాలు మన వాళ్ళకి బోధిస్తారా? ప్రకాష్ నగర్లో ఒక పెద్ద పండగకి పందిరేశారు, వినాయకుడి పండగప్పుడు. వాళ్ళు పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. నేను వెళ్ళి ఏం చేశానంటే కొంచెం ఇచ్చి, అయ్యా మీరు చదివే ఆ సంస్కృతంలో దయచేసి తెలుగులో కూడా చెప్పండి అన్న. ఆయన నాకు మీసాలు లేకపోవడం, నా కళ్ళజోడు, నా మొహం చూసి, నా మాట తీరు చూసి వీడు పాస్టర్ అని ఆయనకి అర్థమైపోయింది. కుదరదు ఇప్పుడు, అంత టైం లేదు, అంత టైం లేదు అని ఆ సంస్కృతంలోనే చదువుతున్నాడు. సంస్కృతంలో చదివితే మన వాళ్ళకి ఎవరికి అర్థమైద్ది? సంస్కృతంలో ఏం చదివారో అది తెలుగులో చెప్తే అప్పుడు కానీ అసలు రంగు బయటకు వస్తుంది అనమాట. చూసారా? ఇప్పుడు మనందరి పాపముల కొరకు ఆ పరమాత్ముడు ఆ పరలోకము నుండి దిగి వచ్చిన ఆత్మస్వరూపి శరీరముగా వచ్చి రక్తం కార్చిన దేవుడు, ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలంట ప్రియులారా. ఇస్రాయేల్ దేశం అంటే ప్రపంచ పటానికి మధ్యలో ఉంటుందంట. ఎక్కడ ఉంటుందంట? మధ్యలో. ఎందుకని ఆ దేశం మధ్యలో ఉందంటే ఆ యొక్క దేశంలో నుంచే సువార్త ప్రపంచం నలుమూలలా విస్తరించాలి. యేసుకి స్తోత్రం కలుగును గాక. అందుకని ఆయన ప్రపంచానికి మధ్యలో ఆయన జన్మించాడంట. ఆయన పేరు ఏమైనా కానీ, ఆయన పేరు ఎట్లా ఉన్నా కానీ రక్తం కార్చాడు కాబట్టి ఆయనను మనము విశ్వసించాలి. ఆమేనంటారా? అయితే ఆయన పేరు యేసుక్రీస్తు, అందుకని ఆయనలోనే రక్షణ ఉన్నది అని ఆయన చెప్పాడు గనక మరి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం అంటే మన పాపముల కొరకు ఆయన కార్చిన రక్తం మీద మనం విశ్వాసం ఉంచాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక.
చూడండి, వాక్యంలో ఏమని ఉందంటే మలాకీ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుదాం. అందరూ ఒకసారి ఈ మాటను గమనించండి. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. 2వ వచనం.
అయితే ఆయన వచ్చు దినమును
ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు?
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఆయన అగుపడగా ఎవరు వార్వగలరు?
ఆయన కంసాలి అగ్ని
ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు.
చాకలివాని సబ్బు వెండిని శోధించి నిర్మూలము చేయువాడు
వెండిని శోధించి నిర్మూలము చేయనట్లు కూర్చొని ఉండును.
కూర్చొని ఉండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మూలము చేయును.
ఆ ఆ ఆ ఆ ఆ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇక్కడున్న ఈ మాట, ఈ పదాలు మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన ఎట్లాంటి వాడంటే కంసాలి అగ్ని వంటి వాడంట. ఎవరు అగ్ని వంటి వాడు? వాళ్ళు అది చక్రం తిప్పుతూ ఉంటే డ్రర్ర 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 అని తిప్పుతూ ఉంటే ఆ పొయ్యి, ఆ బకెట్లో వాళ్ళు పొయ్యి వేస్తారు. అందులో నుంచి, ఆ పొయ్యిలో నుంచి ఆ అగ్ని అట్లాంటి రంగు ఉంటుందంటే బంగారం రంగు ఉంటుంది అనమాట అగ్ని. వాళ్ళు కాల్చేటప్పుడు ఆ అగ్ని ఒక రకమైన గులాబీ రంగులోను, ఒక రకమైన ఎర్ర రంగులోను ఎంతో భయంకరంగా ఉంటుంది అనమాట అది. అందులో నువ్వు ఎంత గట్టి బంగారపు గడ్డేసినా నీరైపోద్ది అనమాట అది. వింటున్నారా? అట్లాగే మీరు మామూలుగా చిన్న చిన్న సబ్బులే చూస్తున్నారు. హాస్పిటల్లో బట్టలు దుప్పట్లు ఉతికే వాళ్ళు ఉంటారు, దోబీలు అంటారు. ఇప్పుడు మిషన్లు వచ్చినాయిలేండి. ఇదివరకే ఆ దోబీకి పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర 2 రూమ్స్ ఉండే అనమాట. పని అయిన తర్వాత అమ్మోళ్ళు అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకొని అక్కడే భోజనం చేసేవాళ్ళు. అక్కడ ఒక్కొక్క సబ్బు ఎంత ఉండేదంటే ఇంత పెద్ద సబ్బు అనమాట. ఇంత సబ్బు ఉండి ఇంతలా ఉండేది సబ్బు. దాన్ని పెట్టి వాళ్ళు రుద్దుతూ ఉండేవాళ్ళు. చూసారా, అమ్మో నాయన ఇంతలా సబ్బు అనుకునేవాడిని నేను. వాటన్నిటి ఎలాగైతే పనిచేసి మేలు చేస్తాయో దేవుడు కూడా ఆయన రక్తంలో మనల్ని కడిగి కంసాలి అగ్ని కడిగినట్లుగా, చాకలవాని సబ్బు కడిగినట్లుగా నీ మీదున్న పాపమంతటిని ఆయన తొలగించి ఆయన నిన్ను రక్షించే దేవుడై ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక.
అందుకని చూడండి, మన కొరకు రక్తం కార్చిన ఆయన మొట్టమొదటిగా ఏం చెప్పాడంటే, మీరు పరలోకపు పౌరసత్వాన్ని కలిగి ఉండండి అన్నాడు. ఏం పౌరసత్వం అంట? ఇక్కడ మనకి పౌరసత్వం అంటే ఆధార్ కార్డు అనమాట. మనకి రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే ఏమైనా ఒక పథకం వస్తుందా అండి? రాదు. అట్లాగే దేవుని దగ్గర కూడా మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మనం నీటిలోకి వెళ్ళి కడగబడి బాప్తిస్మం పొందాలి మనం. హల్లెలూయా. ఎప్పుడైతే అలాగా ఆ వాక్యాన్ని మనం నెరవేరుస్తామో అప్పుడు మనకేమొస్తుందంటే పరలోకపు ఆధార్ కార్డు అనమాట. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే మోకరించి రెండు చేతులు పైకెత్తుతావో ఆ ఆధార్ కార్డు ఆన్ అయ్యిద్ది అనమాట. అక్కడ నీకు స్టోర్కి వెళ్ళి ఏం తెచ్చుకుంటున్నావో, నువ్వు బ్యాంక్కి వెళ్ళి ఏం తెచ్చుకుంటున్నావో, అట్లాగే ఎవరైతే రక్షణ పొందుతారో, ఎవరైతే దేవుని క్రియలు జరిగిస్తారో వారికి దేవుడు స్వస్థతనిస్తాడు, వారికి ఆయన రక్షణనిస్తాడు. యేసయ్య స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈ గుడ్డివాడిని ఆయన చూసి ఆయన నేల మీద ఉమ్మేసి ఆ మట్టి తీసి ఆ మట్టి కొంచెం ఆయన చేతిలో వేసుకొని నలిపి ఆ యొక్క గుడ్డివాడి కళ్ళకి రాశాడంట. ఆయన మట్టి రాసి వెళ్ళి కోనేటిలోకి వెళ్ళి కడుక్కోమన్నాడట. ఆ గుడ్డివాడు కోనేటిలోకి వెళ్ళి కడుక్కొని, అతను ఆ కోనేటిలో కడుక్కొని కళ్ళు తెరవగానే ఆయనకి వెంటనే ఆయన ముఖం ఆయనకే కనపడుతుందంట. హల్లెలూయా. అతను ఆశ్చర్యపోయాడంట. సుమారుగా 16-17 సంవత్సరాలు ఉంటాయంట ఆ గుడ్డోడికి. ఎన్ని సంవత్సరాలు? 16-17 సంవత్సరాలు ఉంటాయంట. అలాంటి ఆ గుడ్డోడు ఏం చేశాడంటే ఇప్పుడు తనను తానే చూసుకున్నాడంట. ఆశ్చర్యపోయాడంట. గబగబా గబగబా గుడ్డోడు పైకి వచ్చేటప్పటికి అక్కడ ప్రభువు లేరు. ఆయన ఇంకా ముందున్న రోగులను బాగు చేయడానికి, ముందున్న వారి పాపాలు క్షమించడం కొరకు ఆయన ముందుకు వచ్చేసారు. ఆయన అక్కడ లేరనమాట. చూడండి, ఇప్పుడు ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే, నన్ను యేసు అని ఆయన స్వస్థపరిచాడు, నన్ను యేసు అని ఆయన స్వస్థపరిచాడు, నన్ను యేసు అని ఆయన స్వస్థపరిచాడని ఊరంతా కూడా చెప్పుకుంటా తిరుగుతున్నాడంట. యూదులందరి కోపం వచ్చింది. రాయ్, ఎవడరా నిన్ను బాగు చేసింది, ఏం చెప్తున్నావురా నువ్వు, రా నువ్వు అని అడిగారు. సరే అయ్యా, నన్ను ఆయన బాగు చేశాడయ్యా. అసలు ఈ నిజంగా గుడ్డోడేనా? వీడి తల్లిదండ్రులను పిలవండి అన్నారు. తల్లిదండ్రులను పిలిచారు. తల్లిదండ్రులను అడుగుతున్నారు, ఏమా ఏయా ఏంటి సంగతి, మీ అబ్బాయి నిజంగా గుడ్డోడేనా? అయ్యా మా అబ్బాయి నిజంగానే గుడ్డోడండి. మరి ఆడి కళ్ళు ఎలా వచ్చినాయి? వాళ్ళు అంటున్నారు, వయసు వచ్చిన వాడు వాణ్ణే అడగండి అయ్యా. ఏమంటున్నాడు ఆయన? వయసు వచ్చినోడు వాణ్ణే అడగండి.
ఆడిని అడిగితేనేమో నాకు ఆయన చూపునిచ్చాడు, ఆయన చూపునిచ్చాడు అని చెబుతున్నాడు. వాళ్ళ కోపం వచ్చేసింది. వాడు ఏం చేస్తున్నాడంటే దేవుని క్రియలు వారి మధ్యలో ప్రకటిస్తున్నాడంట. వాళ్ళు తట్టుకోలేక ఏం చేశారంటే ఆ గుడ్డోడిని వెలేసేసారనమాట. నువ్వు ఇక్కడ ఉండడానికి వీలేదురా, నీతో మాకు పని లేదు, ఇక నువ్వు అదిగో ఆ ప్రార్థనకి వెళ్ళొద్దంటే వెళ్ళావు, ఆ మతంలోకి నువ్వు దిగొద్దంటే నువ్వు దిగావు, అదిగో నువ్వు నిజమైన దేవుణ్ణి తెలుసుకోవద్దంటే నువ్వు తెలుసుకున్నావు, కాబట్టి మేము నీకు బంధువులం కాదు, నువ్వు మాకు చుట్టానివి కాదు, నీతో మాకు ఏం పని లేదు, నీకు దేవుడు కావాలా నీకు భీముడు కావాలా తెలుసుకోరా అంటే ఆ గుడ్డోడు అన్నాడు, నాకు దేవుడే కావాలన్నాడు. ఆ సూపు వచ్చేసినాడు ఏమంటున్నాడు ఇప్పుడు, నాకు దేవుడే కావాలి. హల్లెలూయా, యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆడు ఒంటరిగా ఒక చోట ఉన్నాడంట. చదువుతారు వాక్యాన్ని, 21వ వచనం యోహాను సువార్తలో ఇప్పుడు మీరు చదివారు కదా.
ఇప్పుడు
అమ్మమ్మ 21 కాదండి, అది ఏదంటే 35వ వచనం, 35వ వచనం.
పరిసయ్యులు వారిని వెలివేసిరని
పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా అని అడిగాను.
యేసు విని వారిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుతున్నావా అని అడిగాను. అందుకు వాడు, ప్రభువా, నేను
అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఆయన ఎవడని అడుగుగా యేసు,
ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడుగుగా, యేసు, నీ నామమును చూచుతున్నావు, చూచుతున్నావు,
నీవు ఆయనను, ఆ మాట చక్కగా కరెక్ట్గా చదవాలి అందరం.
నీవు ఆయనను చూచుతున్నావు, నీతో మాట్లాడుతున్నవాడు ఆయనే అనెను.
నీవు ఆయనను చూచుతున్నావా, నేను నీతో మాట్లాడుచున్నవాడే ఆయనే అనెను. దేవుని స్తోత్రం కలుగును గాక. అంతట వాడు, ప్రభువా, నేను విశ్వసించుతున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను.
నేను ఆయన
అప్పుడు యేసు, చూచుతున్నవారు చూడవలెను, చూడని వారు గుడ్డివారు కావలెనను
అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను.
అని తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పాను. దేవుని స్తోత్రం కలుగును గాక. చూసారా, ఆ వ్యక్తి దేవుని కొరకు సాక్షిగా ఉన్నాడు గనక వాళ్ళందరూ కూడా ఆయన్ని వెలివేశారంట. చూడండి, నిజంగానే మన ఆపదల్లో మన అవసరాల్లో ఎవరు మన దగ్గరికి రారు, ఎవరు కూడా మనలను పట్టించుకోరు. కానీ మనం నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నామంటే వాళ్ళకి ఎంత కోపం వస్తుందో. ఏంటి నువ్వు కూడా వాళ్ళలో కలిసిపోయావా, పెద్ద పెద్ద నోరేసుకొని మనం ఏదో పాపం చేసినట్టుగా తప్పు చేసినట్టుగా డబా ఇస్తూ ఉంటారు మనల్ని.
అందుకని చాలామంది ఇతరుల నోరుకు జడిసి రహస్యంగా ప్రభువుకు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. దేవుని స్తోత్రం చెప్తారా? అయితే ఈ కళ్ళు వచ్చిన వాడు అలాగ చేయట్లేదు. ఆయన దేవుని కొరకు సాక్షిగా జీవించాడు.
ఆమేన్.
హల్లెలూయా. దేవుని క్రియలను అతడు ప్రకటించాడు.
హల్లెలూయా.
అలాగే మీరు కూడా దేవుని క్రియలను ప్రకటిస్తే, మీరు కూడా దేవుని క్రియలను జరిగిస్తే, ఆమేనంటారా? ఎవరైతే దేవుని క్రియలను జరిగిస్తారో దేవుడు వాళ్ళని ఈ రాత్రి కూడా ఆయన దీవించే దేవుడై ఉన్నాడు. దేవుని క్రియలు జరిగించినప్పుడు ఆయన మన పట్ల ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. చూడండి, జకరియా గ్రంథంలో నుంచి ఒక మాట చదువుదాం, ఇంక నేను ప్రార్థన చేస్తాను. అందరు గమనించాలి. జకరియా గ్రంథము మొదటి అధ్యాయము అందరూ చూద్దాం. మొదటి అధ్యాయంలో నుంచి ఏముంది అక్కడ? మూడో వచనాన్ని చదవండి. మూడో వచనం చదవాలి.
కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చిన
యెహోవా సెలవిచ్చిన ఏమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల.
ఏమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని,
గండ్రాలు చూస్తున్నావా?
నేను మీ తట్టు మీరు నా తట్టు తిరిగిన యెడల
ఏం చేయాలంట? మీరు నా తట్టు తిరిగిన ఎడలా.
నేను మీ తట్టు తిరుగుదునని.
చూసారా, మనం ఆయన తట్టు తిరిగితే ఆయన మన తట్టు తిరుగుతాడంట. అందుకని మనము మన జీవితంలో దేవుని క్రియలు జరిగిస్తూ ఉన్నప్పుడు ఆయన కూడా మనకు స్వస్థతనిస్తాడు. నువ్వు కృంగిపోవడం ఆయనకి ఇష్టం లేదు. నీ ఆర్థిక అవసరాలు ఆయన తీరుస్తాడు. ఆమేనంటారా? నువ్వు దేవుని కోసం ఒక్క పని చేస్తే, నువ్వు దేవుని కోసం ఒకటి ఇస్తే ఆయన నీకు 100 రెట్లుగా ఇస్తాడనమాట. యేసయ్యకి మహిమ కలుగును గాక. చూడండి, అట్లాగా మనము దేవుని క్రియలు జరిగించాలి. మరి ఆలస్యం చేయకూడదనమాట. ఆలస్యం చేయకుండా మనం ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని నెరవేర్చినప్పుడు అద్భుతంగా దేవుడు మనల్ని దీవిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా సరే బాప్తిస్మం గురించి చెప్తున్నప్పుడు నాకు మా అబ్బాయి గుర్తొస్తూ ఉంటాడు. ఎందుకనంటే పిల్లలందరూ 10వ తరగతి పరీక్ష రాసే ముందే అందరికి బాప్తిసం ఇస్తా వచ్చానన్నమాట చర్చిలో. సరే, మా అబ్బాయికి కూడా చెప్పాను, నువ్వు బాప్తిసం తీసుకొని అప్పుడే పరీక్ష వెళ్ళాలన్నా. సరే అని చెప్పి అనుకున్నాం, కానీ ఏదో నేను మరి మర్చిపోయాను, తిరిగి లేక మరి అయిపోయిందో లేదంటే ఆ పిల్లోడు మర్చిపోయాడో, మొత్తానికి మర్చిపోయాం. ఈయనేమో అన్నీ అయిపోయి 10th class బాగా చదివాడు, అంతా బాగానే రాశాడు.
లెక్కల్లో ఒక్క మార్కులు ఫెయిల్ అయ్యాడనమాట. నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి, ఆ కాలేజీ దగ్గరికి, అలా కండ్రిక ప్రిన్సిపల్ గారు ఇంటికి వెళ్ళాం. ఆయన అంటున్నాడు, ఏమండి మీ వాడు తప్పడం నాకు ఆశ్చర్యంగా ఉందండి, వాడు బాగానే చదువుతాడండి అని. మేము ఇంటికి రాగానే వాళ్ళ మమ్మీ చెబుతుంది, నువ్వే చేసావు అసలు, పిల్లోడికి బాప్తిసం ఇస్తానని ఇవ్వలేదు, అందుకనే ఇప్పుడు ఇట్లా ఈ శోధన వచ్చింది, అర్జెంటుగా ముందు బాప్తిసం ఇవ్వండి అంటది. నిజంగానే ప్రభువా నాదే తప్పు నాయనా, అందరికీ అట్లాగే చేసి నేను నా పిల్లోడిని నిర్లక్ష్యం చేశాను, కాబట్టి వెంటనే బాప్తిస్మానికి తీసుకెళ్తానని తీసుకెళ్ళి అప్పుడు బాప్తిసం ఇచ్చిన తర్వాత మరలా ఎగ్జామ్ రాసి అవన్నీ కూడా మరి పాస్ అయ్యాడనమాట. దేవుని స్తోత్రం చెప్తారా? చూడండి, మరి మన హృదయానికి సంబంధించింది బాప్తిస్మం అంటే. నువ్వు ఒక ఆలోచనకు రావాలి, అవును నిజంగా నాకు పరలోకంలో హక్కు కావాలి, అవును నేను యేసుక్రీస్తు రక్తంలో కడగబడి నాకు పరిశుద్ధాత్మ కావాలి, నా పాపాలు పోవాలని ఎవరికి వారికి ఒక సొంత ఆలోచన రావాలన్నమాట. అది నిన్నెవరో బలవంతం చేసి నువ్వు తీసుకో నువ్వు తీసుకో అనేది కాదు. అది మీరు గ్రహించాలి. అది నీ హృదయానికి దేవునికి సంబంధించిందే, అది ఇంకెవరికి సంబంధించిన విషయం కానే కాదు అది. అందుకని ఎవరికి వారు పశ్చాత్తాపడాలి, బాగా కఠినమైన ఉపవాసం ఉండాలి, ప్రార్థించాలి, అలాగే దేవుని దగ్గర గోజాడాలి, మీ పాపాలు ఒప్పుకోవాలి, మీ క్రియలను ఒప్పుకోవాలి, దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. ప్రార్థించినప్పుడు అప్పుడు దేవుడు తప్పకుండా ఆయన గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరిగించి ఆయన గొప్ప రక్షణ మనకిచ్చి ఆయన రక్తంలో మనల్ని కడిగి ఆయన మనల్ని శుద్ధులుగా చేసే దేవుడై ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఎవరి మీదైతే పాపం ఉంటుందో వారి మీద పాపము పరిపక్వమై మరణమును కనునని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఉందన్నమాట. అందుకని మనం అలా ఉండకూడదంట, కానీ ఆయన క్రియలు జరిగించేవారిగా మనం ఉండాలి, ఆయన తట్టు తిరిగేవారిగా మనం ఉండాలి. ఆయన మన తట్టు తిరిగే దేవుడై ఉన్నాడు, ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు, ఆయన మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు. మీ చేతిని పైనే ఉంచుతాను కానీ మీ చేతిని కింద ఉంచనని వాగ్దానం చేసిన దేవుడు ఆయన. ఆయన అన్ని రుణాలు వినాలు అన్నీ తొలగించి ఆయన గొప్ప అద్భుతాన్ని చేసే దేవుడై ఉన్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. హల్లెలూయా. అందరూ కూడా మరొకసారి తల వంచండి, మోకరించండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచి మోకరించి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మరి పాయకాపురం పాస్టమ్మ ప్రార్థన చేస్తుంది.